మనకి సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో మీకు తెలుసా తెలియాలంటే మీకు నా గురించి తెలియాలి నా పేరు సోమనాథ్ చట్టర్జీ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ క్వాలిటీ అండ్ విజిలెన్స్ ఆఫీసర్ని వృత్తిరీత్యా హైదరాబాద్లో సెటిల్ అయిన బెంగాలీ ఫ్యామిలీ బాధి నాకు సంబంధించి ప్రతి విషయం క్వాలిటీగా ఉండాలనుకుంటాను నీకు క్వాలిటీ కావాలా ప్రాణం కావాలా అంటే క్వాలిటీగా ఉన్నంత కాలమే ప్రాణం కావాలంటాను క్వాలిటీ లేనిది నా కంటికి ఏది కనిపించినా నేను భరించను ఒకరికి ఇంజెక్ట్ చేసిన సిరన్స్ తో ఇంకొకరికి ఎందుకు చేస్తున్నారు సోమనాథ్ చాటర్జీ డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ క్వాలిటీ అండ్ విజిలెన్స్ సార్ గుడ్ మార్నింగ్ బాగున్నారా ప్రశ్నలు కాదు సమాధానం కావాలి సార్ ఇద్దరికి సేమ్ ఇంజక్షన్ సార్ బాడీ కాంటాక్ట్ డైరెక్ట్ గా లేదు కదా అందుకని ఇచ్చేశాను సార్ హాస్పిటల్ సీజ్ సార్ ఒకళ్ళకి వాడిన సిరంజీ ఇంకొకళ్ళు వాడటం తప్పే దీనికి హాస్పిటల్ సీజ్ అనేది నలుగురు చెప్తే నవ్వుతారు సార్ సార్ బయట అందరూ నన్ను కొంచెం మెట్లాడనుకుంటారు మీరు నాకంటే మెట్లాడలాగా ఉన్నారే కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి సార్ మాట్లాడుతున్నాను కదా సార్ ఐదు రూపాయల సిరంజి కోసం ఐదు కోట్లు ఖర్చు పెట్టి హాస్పిటల్ మూసేస్తారంటున్నారే న్యాయమేనా కోర్టులో కలుద్దాం పోనీ మీకు ఎంత కావాలో చెప్పండిస్తాను ఇస్తాను ప్రాణం మీద డబ్బులు సంపాదించడం నీకొచ్చేమో నాకు రాదు క్వాలిటీ లేని ఐదు రూపాయల సిరంజ్ వల్ల ఇన్ఫెక్షన్ ఒక మనిషి ప్రాణం పోతే ఐదు కోట్లు పెట్టి కట్టిన హాస్పిటల్ ప్రాణాన్ని తిరిగి తేగలరా ఇక్కడ పాయింట్ సిరంజ్ కాదు క్వాలిటీ మనిషిలో క్వాలిటీ ఏడిస్తే చేసే పనుల్లో కూడా క్వాలిటీ ఏడుస్తుంది లేకపోతే ఇదిగా ఇలాగే ఏడవలసి ఉంటుంది నీ కొంచెం మెంటల్ అన్నావు కాదు క్వాలిటీ విషయంలో నాకు నీకన్నా కొంచెం ఎక్కువే ఉంది ప్రొఫెషనల్గా ఇంత క్వాలిటీగా ఉండే నేను పర్సనల్ గా ఇంకా క్వాలిటీగా ఉంటాను లీటర్కి యాభై కిలోమీటర్లు మైలేజ్ ఇచ్చే చేతకు నూటికి నూరు మార్కులు తెచ్చుకునే కూతురు మాటకి ఎదురు చెప్పిన భార్యతో క్వాలిటీగా బ్రతుకుతున్నాను నా కూతురికి చిన్నప్పటి నుండి క్వాలిటీగా బ్రతకడం నేర్పించాను చదవడంలో క్వాలిటీ తినడంలో క్వాలిటీ ఆఖరికి నిద్రపోవడంలో కూడా క్వాలిటీ వాటర్ బాటిల్ ఇవ్వండి ఇదిగోండి సార్ వాటర్ ప్యాకెట్ కదా వాటర్ బాటిల్ ఇవ్వండి బ్రాండెడ్ లేదా లేదండి ఐ విల్ ఐ విల్ సీజ్ ద షాప్ ముందు చెప్తాను వాటర్ బాటిల్ ఇవ్వండి క్వాలిటీ వెరీ గుడ్ వెరీ గుడ్ ఇదిగో అయిపోయిందా క్వాలిటీ ఇలా క్వాలిటీగా ఉండడం చాదస్తం అనే వాళ్ళు కూడా ఉన్నారు కానీ ఒక్కడ మాత్రం నాలాగే ఉంటూ నాలాగే బట్టలేసుకుంటూ నాలాగే మాట్లాడుతుంటాడు నా మేనల్లుడు రాహుల్ క్వాలిటీ విషయంలో నా జిరాక్సే వాడు ఆదివారం ఆంధ్రజ్యోతి ఎంటర్టైన్మెంట్ ఆహా ప్రతిభ ఎడ్యుకేషన్ క్వాలిటీ ఆహా కంప్యూటర్స్ ఎలక్ట్రానిక్ డివైజ్ చదువు మ్యాటర్తో పాటు మెటీరియల్ కూడా క్వాలిటీ ఉంటది ఏంటి చదవా క్వాలిటీ పిల్లలు ఎలా టైం వేస్ట్ చేయరు తెలుసా ఏంటి డైరీ రాస్తున్నావా క్వాలిటీ క్యారియర్ ఏంట మోత ఏంటి క్వాలిటీ మనుషులు ఉండే ఏరియా ఇది రంగులు వేసుకుని గంగిరెత్తులోకి ఎందుతున్నారు ఎవరో మీరు హోలీ పండగ కదా సార్ ఆహా చూడటానికి ఎలా ఉందో తెలుసా పనికి మాలిన వాళ్ళందరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్ గా చెప్తున్నట్టుంది ఏంటి చూడండి మొహానికి రంగు చూడు సైలెంట్ గా పండే బాబా ఇంటర్ రిజల్ట్స్ వచ్చారా నేను మళ్ళీ కాల్ చేస్తాను ఏమైంది ఫెయిల్ అయిపోయినరా ఇంటర్ ఫెయిల్ ఏంట్రా బుర్ర ఉందా నీకు అసలు ఎగ్జామ్ లో బుర్ర కథ రాసినా పాస్ అయిపోతా ఏంటి అది ఇంటర్ ఫెయిల్ కొడతావా కొట్టాలా కొయ్యాలా ఇప్పుడు పొద్దున్నే లెక్కల నేను అమ్మమ్మ బాబు అల్లారం పెట్టి స్నానానికి వేడి నీళ్ళు పెట్టి వేడివేడిగా టిఫిన్ పెట్టి పాస్ అయితే సీట్లు పెట్టి ఫెయిల్ అయితే కన్నుళ్ళు పెట్టి ఇలా పెట్టింది పెట్టకుండా పెట్టి నమ్మనాల కోసం రెండు స్లిప్పులు పెట్టాలని తెలియదండికి అందుకే ఫైల్ అయింది నాడు నీకేంటిరా ఎంటర్ ఫెయిల్ అయిన నా సెంటర్ లో తెలిస్తే నా ఫేస్ అలా చూపించలే ఓయ్ ఇంతకి నువ్వు పాస్ అయ్యావా హ మనకి పాస్ అవ్వడం పాస్ పోసినా తీసి ఏ తీసినా పాస్ ఎంతకి విపరిస్తే రా చూసుకోలేదురా చదువుకోర్రా మీరు సంవత్సరం అంతా ఏం చేస్తారు మీరు ఎలాగో తప్పుతారు వెళ్ళేసరికి బాబు కర్రచ్చి రెడీగా ఉంటాడు అదే మా బాబు నా కోసం తెచ్చిన స్వీట్లు ముందు పెట్టుకుని ఆయన కోసం తెచ్చుకున్న మందు తాగుతూ నా కోసం ఎదురు చూస్తుంటాడు నాన్న వస్తున్నా కూర్చో నీ ఎంటర్ రిజల్ట్ కోసం ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అడిగితే అడు బాగా ఎత్కేసి లేదంటాడేంట్రాబరు మళ్ళీ ఏంట్రా ఎక్కడ పోతున్నా అక్కడెక్కడ ఉంటది రేపెల్ దొరుకుతులే మరి ఆడేంటి నెంబర్ లేకపోతే తప్పినట్టే అంటాడు ఏడుచేడు అని నేను తప్పడండి నాయ ఇంటర్నెట్ లో కాకపోతే ఏరే దగ్గర ఎత్తకాలి దొరుకుతుగా ఇంకో చోట ఎత్తకాలి ఆ ఉండదా మరి ఇప్పుడు అయిపోయింది అనుకో దుర్గా పెంచెం అక్కడ లేదనుకో అంటే అవునా మరి ఆడేంటి ఒక్క చోటగా నెంబర్ లేకపోతే ఇంకెదగడవు కాని తప్పినట్టేం చెప్పేశాడు అర్థం అయిపోయింది అనమాట ఎవరు ఫ్రెండ్స్ లౌడ్ స్పీకర్ పెట్టి అక్కడ పెట్టు అక్కడ పెట్టు ఇక్కడే గొప్ప కళ్ళు మూసి వచ్చేది పార్టీ చేసుకుందాం అయితే కళ్ళు మూసేయండి ఇప్పుడు ధరవండి రే కంగారు పడకండి